Oka Yogi Atma katha, Paramahansa Yogananda, అధ్యాయం 40. భారతదేశానికి తిరిగి రాక. కృతజ్ఞతాపూర్వకంగా భారతదేశపు భవ్య వాయువును మళ్లీ శ్వాసిస్తున్నాను. మా ఓడ రాజపుటాన 1935 ఆగస్టు 22 తేదీ నాడు విశాలమైన బొంబాయి రేవుకు చేరి నిలిచింది. ఓడ దిగిన మొదటి రోజు సైతం నిర్విరామ కార్యకలాపాలతో నిండబోయే పై సంవత్సరం అనుభవాన్ని ముందే రుచి చూపించింది. పూలమాలలతోనూ స్వాగతాభినందనలతోనూ స్నేహితులు రేవు దగ్గర కూడారు. మరి కాసేపట్లో తాజ్మహల్ హోటల్లో మా గదికి పత్రికా విలేకరులు, ఫోటోగ్రాఫర్లు ఎందరో బృందాలుగా వచ్చి కలిశారు. బొంబాయి నగరం నాకు కొత్త. పాశ్చాత్య దేశాల నుంచి వచ్చిన అనేక నవకల్పనలతో శక్తిమంతంగా ఆధునికమైన నగరంలా కనిపించింది. విశాలమైన వీధుల వెంబడి వరుసగా ఒక రకం తాటి చెట్లు నిలిచి ఉన్నాయి. బ్రహ్మాండమైన ప్రభుత్వ భవనాలు ఆసక్తి కలిగించడంలో పురాతన దేవాలయాలతో పోటీ పడుతున్నాయి. అయితే వినోద దృశ్య అవలోకనానికి వినియోగించిన కాలం తక్కువ. గురుదేవుల్ని, ఇతర ఆత్మీయుల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఆత్రంగా ఉన్నాను. ఫోర్డు కారును సామాను రైలు పెట్టెలోకి ఎక్కించి త్వరలోనే మేము ముగ్గురం కలకత్తా వైపు పోయే రైలులో వడివడిగా సాగిపోయాం. హౌరా స్టేషన్లోకి మేము చేరేసరికి మమ్మల్ని అభినందించడానికి జనం విరివిగా గుమిగూడినందువల్ల కొంతసేపటిదాకా మేము బండిలోంచి దిగడమే సాధ్యం కాలేదు. కాసిం బజార్ యువ మహారాజు, మా తమ్ముడు విష్ణు స్వాగత సంఘానికి నాయకత్వం వహించారు. మా బృందానికి స్వాగతం ఇవ్వడంలో వారు చూపించిన ఆప్యాయత, ఘనత నేను ఎదురు చూసినవి కావు. కార్లు, మోటారు సైకిళ్లు బారుగా ముందు సాగుతూ ఉండగా, మృదంగాలు, శంఖాలు, ఆనందధ్వానాలు కావిస్తూ ఉండగా, మిస్ బ్లెట్స్, శ్రీ రైట్, నేను ఆపాదమస్తకం పూలదండలతో నిండిపోయి మెల్లగా మా నాన్నగారి ఇంటికి సాగాం. వృద్ధులైన మా నాన్నగారు చనిపోయినవాడు మళ్లీ బతికి వచ్చినప్పుడు హత్తుకునేటంతగా గాఢంగా నన్ను కౌగిలించుకున్నారు. ఆనందంతో నోట మాట లేకుండా ఒకరినొకరం చూసుకుంటూ చాలాసేపు అలాగే ఉండిపోయాం. తమ్ముళ్ళు, అక్కచెల్లెళ్ళు, మామయ్యలు, అత్తలు, బావలు, విద్యార్థులు, చిరకాల మిత్రులు నా చుట్టూ మూగేశారు. మాలో చెమ్మగిలని కన్ను ఒక్కటీ లేదు. నా జ్ఞాపకాల పురావస్తు భండారంలోకి చేరిపోయిన ఆ ప్రేమపూర్వక పునఃసమాగమ దృశ్యం మరవరానిదై నా గుండెలో స్పష్టంగా నిలిచిపోతుంది. శ్రీ యుక్తేశ్వర్ గారిని కలుసుకున్న సందర్భం వర్ణించడానికి నాకు మాటలు చాలవు. నా కార్యదర్శి చేసిన కింది వర్ణనతోనే సరిపెట్టుకుందాం.
ఈరోజు గొప్ప ఉత్కంఠతో నిండిపోయి యోగానంద గారిని కారులో కలకత్తా నుంచి శ్రీరాంపూర్ తీసుకువెళ్లాను అని రాసుకున్నాడు శ్రీ రైట్ తన ప్రయాణం డైరీలో. వింత వింత దుకాణాలు దాటి ముందుకు వెళ్ళాం. వాటిలో ఒకటి యోగానంద గారు కాలేజీలో చదివే రోజుల్లో ఆయనకు ఇష్టమైన ఫలాహారశాల. చివరికి గోడల మధ్యగా సాగిన ఒక సన్న సందులోకి ప్రవేశించాం. చట్టుకున్న ఎడమవైపుకు ఒక్క మలుపు. అక్కడ మాకెదురుగా గురుదేవుల ఇటుకలతో నిర్మించిన రెండంతస్తుల ఆశ్రమ భవనం, దాని ఇనప చట్రం బిగించిన బాల్కనీ పై అంతస్తు నుంచి ముందుకు చొచ్చుకు వచ్చింది. చుట్టూ ప్రశాంతమైన ఏకాంతం. గంభీరమైన నమ్రతతో యోగానంద గారి వెనకనే నడిచి ఆశ్రమం గోడల మధ్యనున్న ముంగిట్లో అడుగుపెట్టాను. గుండెలు దడదడా కొట్టుకుంటూ ఉండగా పాత సిమెంటు మెట్లు ఎక్కడం ప్రారంభించాం. ఇంతవరకు వేలాది సత్యాన్వేషకులు వాటి మీదుగా నడిచి ఉంటారనడంలో సందేహం లేదు. మేము అడుగు తీసి అడుగు వేస్తుంటే మాలో ఉత్కంఠ పెరుగుతూ వచ్చింది. మాకెదురుగా మెట్లపైన ఋషి సహజమైన ఉదాత్త గంభీర భంగిమలో నిలబడి ప్రశాంతంగా దర్శనమిచ్చారు మహామహులు స్వామి శ్రీ యుక్తేశ్వర్ గారు. వారి పవిత్ర సన్నిధిలో నిలిచే భాగ్యం కలిగినందుకు ధన్యుణ్ణి అయ్యానన్న అనుభూతి కలుగుతూ ఉండగా నా గుండె ఎగిసిపడింది. యోగానంద గారు మోకాళ్ల మీదికి వాలి తల వంచి సర్వాత్మనా కృతజ్ఞతాంజలులు అర్పిస్తూ చేతులతో గురుదేవుల పాదాలు స్పృశించి ఆ తర్వాత వినయాంజలిగా తమ నుదుటికి తాకిస్తూ ఉండగా ఉత్సుకతతో చూస్తున్న నా చూపును అలుక్కుపోయేటట్టు చేశాయి కన్నీళ్లు. తర్వాత ఆయన లేచారు. అప్పుడు శ్రీ యుక్తేశ్వర్ గారు ఆయన రెండు భుజాలు హత్తుకొని కౌగిలించుకున్నారు. మొదట్లో మాటలు పెకలలేదు. అయినా ఆత్మకున్న మౌనభాషలో గాఢమైన అనుభూతి అభివ్యక్తమయ్యింది. ఆత్మ పునఃసమాగమంతో వారి కళ్ళు ఎలా మిలమిలా మెరిశాయి. వాటిలో ఎంత ఆప్యాయత పెల్లుబికింది. ప్రశాంతమైన ఆ మండువాలో స్నిగ్ధతా స్పందన ఒకటి వ్యాపించింది. ఆ సన్నివేశాన్ని దీప్తిమంతం చెయ్యడానికి మబ్బుల్ని తప్పించేసుకున్నాడు సూర్యుడు. నేను ఆ పరమగురుదేవుల ముందు మోకరిల్లి నా అవ్యక్త ప్రేమ, ధన్యవాదాలు అర్పించుకున్నాను. కాలగతిలోనూ సేవలోనూ రాటుదేరిన ఆయన పాదాల్ని తాకి దీవెనలందుకున్నాను. అప్పుడు లేచి గాఢమైన అంతఃపరీక్షతో రగులుతున్న అందమైన రెండు కళ్లలోకి చూశాను. అవి ఆనందంతో వెలుగుతున్నాయి.
వారు కూర్చునే గదిలోకి ప్రవేశించాం. అందులో ఒక పక్క అంతా మొదట వీధిలోంచి కనిపించిన బాల్కనీలోకి తెరిపిగా ఉంది. పరమగురువులు గచ్చునేల మీద పరిచి ఉన్న పరుపు మీద కూర్చొని ఒక పాత దివాను మీద ఆనుకున్నారు. యోగానంద గారు, నేను పరమగురువుల పాదాల దగ్గర తుంగచాప మీద కూర్చున్నాము. మేము సుఖంగా కూర్చోడానికి చేర్లబడ్డానికి నారింజవన్నె దిండ్లు ఉన్నాయి. స్వాముల వార్లిద్దరూ మాట్లాడుకునే బెంగాలీ సంభాషణ సారాంశం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి విఫలమయ్యాను. ఎంచేతంటే స్వామీజీ మహారాజ్, ఆ పరమగురువులను ఇతరులు అలాగే పిలుస్తారు, ఇంగ్లీష్ మాట్లాడగలవారు, తరచూ మాట్లాడేవారు అయినప్పటికీ కూడా వారిద్దరూ కలిశారంటే ఇంగ్లీష్ ఉపయోగించరని కనిపెట్టాను. అయినా స్వామీజీ మహారాజు ఋషిత్వాన్ని హృదయాహ్లాదకరమైన చిరునవ్వు ద్వారా, మిలమిలలాడే కళ్ల ద్వారా సులువుగానే దర్శించాను. సరదాకు అన్నా, గంభీరంగా అన్నా ఆయన సంభాషణలో చటుక్కున గోచరించే లక్షణమేమిటంటే చెప్పిన దాంట్లో ఆధికారికత. ఇది ఋషి లక్షణం. తమకు దేవుడు తెలుసు కనుక తమకు తెలుసని తెలిసిన వారి లక్షణం. వారి మహత్తరమైన జ్ఞానం, కార్యదీక్ష, నిశ్చయాత్మకత ప్రతిదాంట్లోనూ కళ్లకు కడుతున్నాయి. ఆయన దుస్తులు నిరాడంబరంగా ఉన్నాయి. ఆయన పంచే, చొక్కా ఒకప్పుడు కాషాయపు వన్నె అద్దినవే కాని ఇప్పుడవి వెలిసిపోయిన నారింజ వన్నెలోకి దిగాయి. అప్పుడప్పుడు ఆయన్ని పూజ్యభావంతో పరిశీలిస్తూ నేను గమనించింది ఏమిటంటే, ఆయనది భారీ విగ్రహం, కసరత్తు చేసినట్టున్న శరీరం, సన్యాస జీవితంలో ఎదురయ్యే పరీక్షల వల్ల, త్యాగాల వల్ల రాటుదేలినది. ఆయన దేహ భంగిమ రాజసం ఉట్టిపడేలా ఉంటుంది. ఆయన నిటారుగా ఠీవీగా నడుస్తారు. కులాసాగా నోటినిండా నవ్వే అలవాటు ఆయనకుంది. ఆ నవ్వు కూడా ఆయన రొమ్ములో లోతు నుంచి వస్తుంది. దాంతో ఆయన ఒళ్లంతా ఊగిపోయేటట్టు నవ్వుతారు. ఆయన గంభీరమైన ముఖంలో ఒక దివ్యశక్తి కొట్టవచ్చినట్టు కనబడుతుంది. మధ్యలో పాపిడి తీసి ఉన్న ఆయన జుట్టు నుదుటి చుట్టూ తెల్లగాను తక్కిన చోట్ల నిగనిగలాడే బంగారు వన్నెను నలుపు వన్నెను పోలిన చారలేర్పడి చివర భుజాల దగ్గర కొసలు ఉంగరాలు తిరిగి ఉన్నాయి. ఆయన గడ్డం మీసం స్వల్పమే లేదా పలచబడిపోయి ఉండవచ్చు. అయినా ఆయన మొక్కట్లకు అవి అందం చేకూరుస్తున్నాయి. ఊర్ధ్వలోకాల్ని అన్వేషిస్తూ ఉన్నట్లు ఆయన నుదురు ఏటవాలుగా ఉంది. ఆయన నల్లటి కళ్ల చుట్టూ ఆకాశనీలం వన్నె వలయం ఏర్పడి ఉంది. ఆయనకు కొంచెం పెద్ద ముక్కే ఉంది. ఏమీ తోచనప్పుడు దాన్ని చిన్నపిల్లవాడిలా వేళ్లతో తాటిస్తూ ఇటూ అటూ ఆడిస్తూ దానితో ఆడుకుంటూ ఉంటారు. విశ్రాంతిగా ఉన్నప్పుడు ఆయన మూతి కాఠిన్యాన్ని సూచించినా ఒక సూక్ష్మమైన మార్దవాన్ని కూడా కలిగి ఉంటుంది.
ఇటూ అటూ పరకాయించి చూస్తూ కొంతవరకు శిథిలావస్థలో ఉన్న ఆయన గది యజమాని భౌతిక సుఖాల పట్ల ఉన్న అనాసక్తిని సూచిస్తున్నట్టు గమనించాను. పొడవాటి ఆ గదికున్న తెల్ల గోడలు వాతావరణ ప్రభావానికి గురి అయి వెలిసిపోతున్న నీలిపూత చారల్ని కనబరుస్తున్నాయి. గదిలో ఒక చివర లాహిరి మహాశయుల విశిష్టమైన బొమ్మ ఒకటి వేలాడుతోంది. దానికి భక్తితో అలంకరించిన ఒక పూలదండ ఉంది. అక్కడ యోగానంద గారి పాత ఫోటో కూడా ఒకటి ఉంది. ఆయన మొదట బోస్టన్ వచ్చినప్పుడు కాంగ్రెస్ ఆఫ్ రిలీజియన్స్కు వచ్చిన ఇతర ప్రతినిధులతో కలిసి నిలబడి ఉన్న ఫోటో అది. పాత కొత్తల మేలు కలయిక ఒకటి ఇక్కడ గమనించాను. కొవ్వొత్తి దీపాల గాజు చాందీని ఒకటి, గోడమీద క్యాలెండరు ఒకటి. వాడకపోవడం వల్ల ఆ చాందినీ నిండా సాలీళ్లు గూళ్ళు కట్టేశాయి. ఇక్కడ గోడమీదున్నది అందమైన సరికొత్త క్యాలెండరు. గది అంతా శాంతి సౌఖ్యాల సుగంధాన్ని వెదజల్లుతోంది. బాల్కనీకి అవతల మౌనంగా నిలబడి రక్షణ ఇస్తున్నట్టున్న పొడుగాటి కొబ్బరి చెట్లను చూశాను. పరమగురువులు కేవలం చప్పట్లు కొడితే చాలు, పూర్తి అయ్యేలోగానే ఎవరో ఒక చిన్న శిష్యుడు హాజరవుతాడు. అలాంటి శిష్యుల్లో సన్నటి ప్రఫుల్లుడు ఒకడు. పొడుగాటి నల్లటి జుట్టు, మెరిసే కళ్ళు, సమ్మోహకమైన చిరునవ్వు కలవాడు. అతను నవ్వినప్పుడు మూతికొసలు పైకి లేస్తాయి, కళ్ళు మెరుస్తాయి. సంధ్యవేళ హఠాత్తుగా విదేచంద్రుడు నక్షత్రాలు ప్రత్యక్షమైనట్టు. తమ శిష్యుడు తిరిగి వచ్చిన సందర్భంగా స్వామి శ్రీ యుక్తేశ్వరులకు కలిగిన ఆనందం సహజంగా గాఢమైనది. తమ శిష్యుడి శిష్యుణ్ణి అయిన నా గురించి కూడా ఆయన కొంత మట్టుకు ఆసక్తి చూపిస్తున్నట్టు కనబడింది. అయినప్పటికీ పరమగురువుల స్వభావంలో జ్ఞానానికున్న ప్రాబల్యం అనుభూతిని బాహ్యంగా వ్యక్తీకరించకుండా ఆటంకపరుస్తుంది. యోగానంద గారు ఆయనకు కొన్ని కానుకలు సమర్పించారు. శిష్యుడు తన గురువు దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు అలా కానుకలు సమర్పించడం ఆచారం కనుక. తర్వాత కొంతసేపటికి మేము భోజనాలకు కూర్చున్నాం. అన్నం కూరలతో చక్కగా వండిన సాదా భోజనమది. చేత్తో తినడం వంటి భారతీయ ఆచారాలు కొన్ని నేను పాటిస్తున్నందుకు శ్రీ యుక్తేశ్వర్ గారు ఎంతో ముచ్చటపడ్డారు. కొన్ని గంటల సేపు బెంగాలీ భాషలో సంభాషణలు సాగి స్నిగ్ధమైన చిరునవ్వులు, ప్రసన్నమైన చూపులు ప్రసరించిన తరువాత మేము ఆయన పాదాల ముందు వాలి ప్రణామంతో సెలవు తీసుకున్నాము. ఆ పవిత్ర సమాగమం తాలూకు చిరస్మరణీయమైన అనుభూతితో కలకత్తాకు బయలుదేరాం. నేను ముఖ్యంగా పరమగురువుల గురించిన బాహ్య విషయ వర్ణనలే చేసినప్పటికీ ఆయన ఆధ్యాత్మిక మహిమ నాకెప్పుడూ స్పృహలోనే ఉంది. వారి శక్తి నాకు అనుభూతమయ్యింది. ఆ అనుభూతిని దివ్యమైన ఆశీస్సుగా ఎప్పటికీ నిలుపుకుంటాను.
అమెరికా నుంచి, యూరప్ నుంచి, పాలస్తీనా నుంచి నేను శ్రీ యుక్తేశ్వర్ గారి కోసం చాలా కానుకలు తెచ్చాను. వాటిని ఆయన చిరునవ్వుతో స్వీకరించారు. కాని ఏమీ వ్యాఖ్యానించలేదు. నాకోసమని నేను జర్మనీలో గొడుగు, చేతికర్ర కలిసిన బెత్తం ఒకటి కొనుక్కున్నాను. ఇండియాలో ఆ బెత్తం గురుదేవులకు ఇవ్వాలని నిశ్చయించుకున్నాను. నిజంగా ఈ కానుకను మెచ్చుకుంటాను. ఆప్యాయత కూడిన అవగాహనతో చూపు నా వైపు సారించి గురుదేవులు ఆనవాయితీ లేని ఈ వ్యాఖ్య చేశారు. నేనిచ్చిన బహుమతులన్నిటిలోకి సందర్శకులకు చూపించడానికి ఆయన ఎన్నుకున్నది ఈ చేతికర్ర. గురుదేవా, కూర్చునే గది కోసం కొత్త తివాసీ ఒకటి తెప్పించడానికి నాకు అనుమతి ఇయ్యండి. శ్రీ యుక్తేశ్వర్ గారి పులిచర్మం చిరుగుల కంబడి మీద పరిచి ఉన్న సంగతి అంతకుముందు గమనించాను. నీకంత సరదాగా ఉంటే అలాగే కానియ్యి. గురుదేవుల గొంతులో ఉత్సాహమేమీ లేదు. చూడు, నా పులిచర్మం చక్కగా శుభ్రంగా ఉంది. నా చిన్న రాజ్యంలో నేనే రాజును. దీనికి అవతలున్నది బాహ్య విషయాల మీద మట్టుకే ఆసక్తి ఉన్న విశాల ప్రపంచం. ఆయన ఈ మాటలు అంటూ ఉంటే ఏళ్లు వెనక్కి దొర్లిపోయినట్టు అనిపించింది. చివాట్ల చిచ్చుల కొలిమిలో రోజూ స్వర్ణశుద్ధి జరిగే బాలశిష్యుణ్ణి అయిపోయాను మళ్ళీ. శ్రీరాంపూర్ నుంచి, కలకత్తా నుంచి బయటపడగలిగిన వెంటనే నేను శ్రీ రైట్తో కలిసి రాంచీకి బయలుదేరాను. అక్కడ ఏం స్వాగతం, ఏం ఆనందోత్సాహం! నేను లేని ఈ 15 ఏళ్లలో విద్యాలయ పతాకాన్ని ఉవ్వెత్తున నిలిపి ఉంచిన నిస్వార్థబుద్ధిగల ఉపాధ్యాయుల్ని కావలించుకుంటూ ఉంటే నా కళ్లల్లో నీళ్లు నిల్చాయి. అక్కడి ఆశ్రమవాసి విద్యార్థుల్లోనూ పగటి విద్యార్థుల్లోనూ ఆనందోజ్వలమైన ముఖాలు, ప్రసన్నమైన చిరునవ్వులు చూస్తూ ఉంటే జాగ్రత్తగా ఆ ఉపాధ్యాయులిచ్చిన విద్యాలయ శిక్షణకు, యోగ శిక్షణకు ఉన్న విలువకు సమృద్ధిగా దాఖలా కనిపించింది. అయినా దురదృష్టవశాత్తు రాంచీ సంస్థ దుర్భరమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. రాజ్భాయికి తగ్గ విరాళాలెన్నో ఇచ్చిన కాసింబజార్ మహారాజు సర్ మణీంద్రచంద్ర నందిగారు గతించారు. వారిచ్చిన కాసింబజార్ భవనాన్నే ఇప్పుడు కేంద్ర విద్యాలయ భవనంగా మార్చడం జరిగింది. ప్రజాదరణ తగినంతగా లేకపోవడం వల్ల విద్యాలయంలో ఉచితంగా, ఉదారంగా కల్పించే వసతులు అనేకం తీవ్రంగా దెబ్బతిన్నాయి. నేను అమెరికాలో ఉన్న అన్నేళ్లు అక్కడి వ్యవహార జ్ఞానము, అడ్డంకులెదురైనప్పుడు చూపవలసిన మక్కువని కార్యదీక్ష నేర్చుకోకుండా ఉండలేదు. క్లిష్ట సమస్యలతో కుస్తీ పడుతూ రాంచీలో ఒక వారం రోజులు ఉండిపోయాను. తర్వాత కలకత్తాలో ప్రముఖ నాయకులతోనూ విద్యావేత్తలతోనూ ఇంటర్వ్యూలు జరిగాయి.
యువకుడైన కాసింబజార్ మహారాజుతో చాలాసేపు మాట్లాడాను. ఆర్థిక సహాయం కోసం నాన్నగారిని అర్థించాను. ఇక చూడండి, కదలబారుతున్న రాంచీ విద్యాలయం పునాదులు చక్కబడ్డం మొదలైంది. సరియైన సమయంలో మా అమెరికా విద్యార్థుల నుంచి కూడా విరాళాలు వచ్చాయి. నేను భారతదేశానికి వచ్చిన కొన్ని నెలల్లోనే రాంచీ విద్యాలయం చట్టబద్ధంగా నమోదు కావడం చూసి ఆనందించాను. చిరస్థాయిగా ఒక యోగ విద్యా కేంద్రాన్ని నెలకొల్పాలన్న నా జీవిత స్వప్నం సఫలమైంది. ఆ మహదాశయమే నన్ను 1917లో 7 విద్యార్థులతో చిన్నగా మొదలుపెట్టడానికి పురికొల్పింది. యోగదా సత్సంగ బ్రహ్మచర్య విద్యాలయం అన్న ఈ బడి ప్రాథమిక భాషా బోధన స్థాయిలోనూ ఉన్నత పాఠశాల విషయస్థాయిలోనూ జరిగే తరగతులు ఆరుబయట నడుపుతుంది. ఆశ్రమవాసి విద్యార్థులు, పగటి విద్యార్థులు కూడా ఏదో ఒక రకం వృత్తి విద్యా శిక్షణ పొందుతారు. స్వయం నిర్ణయాధికారం గల సంఘాల ద్వారా విద్యార్థులే తమ కార్యకలాపాల్ని క్రమబద్ధం చేసుకుంటారు. మాస్టర్ను బోల్తా కొట్టించడమంటే సరదా పడే పిల్లకాయలు తమ తోటి విద్యార్థులు పెట్టే కట్టుబాట్లనైతే సంతోషంగా అంగీకరిస్తారన్న సంగతి నేను నా ఉపాధ్యాయ వృత్తిలో చాలా తొలి రోజుల్లోనే కనిపెట్టాను. ఎన్నడూ ఆదర్శ విద్యార్థిని కాని నేను పిల్లల చిలిపి అల్లరికి, వాళ్ల సమస్యలకి అన్నిటికీ సహజంగానే సానుభూతి చూపిస్తాను. ఆటల్ని, పోటీల్ని ప్రోత్సహించడం జరిగింది. హాకీ, ఫుట్బాల్ ఆటల అభ్యాసంతో మైదానాలు దద్దరిల్లుతూ ఉంటాయి. రాంచీ విద్యార్థులు ఆటల పోటీల్లో తరచుగా కప్పులు సంపాదిస్తూ ఉంటారు. సంకల్పశక్తి ద్వారా, అంటే ప్రాణశక్తిని ఒంట్లో ఏ భాగానికైనా సరే మానసికంగా పంపడం ద్వారా కండరాలకు మళ్లీ సత్తువ చేకూర్చే యోగదా వ్యాయామ పద్ధతిని కుర్రవాళ్లకు నేర్పుతారు. వాళ్ళు ఆసనాలు, కత్తిసాము, కర్రసాము కూడా నేర్చుకుంటారు. ప్రథమ చికిత్సలో శిక్షణ పొందిన రాంచీ విద్యార్థులు తమ రాష్ట్రంలో వరద, కరువు వంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఎంతో సేవ చేసి మెప్పు పొందారు. కుర్రవాళ్లు తోటలో పనిచేసి వాళ్ల కూరగాయలు వాళ్లే పండించుకుంటారు. రాష్ట్రంలో ఉన్న కోల్, సంతాల్, ముండా జాతులనే ఆదిమ గిరిజనుల తెగలవారికి ప్రాథమిక విద్యా విషయాలు బోధిస్తారు. దగ్గరి పల్లెల్లో ఆడపిల్లలకు మాత్రమే తరగతులు నడుపుతారు. రాంచీ విద్యాలయం విశిష్ట లక్షణం క్రియాయోగ దీక్ష ఇవ్వడం. కుర్రవాళ్లు ప్రతిరోజు తమ ఆధ్యాత్మిక అభ్యాసాలు సాధన చేస్తూ ఉంటారు. గీతాపారాయణ చేస్తారు. నిరాడంబరత, స్వార్థత్యాగం, గౌరవం, సత్యం అన్న గుణాల్ని ఉపదేశం ద్వారానే కాకుండా ఆచరించి చూపించడమనే ఆదర్శం ద్వారా కూడా బోధించడం జరుగుతున్నది.
దుఃఖాన్ని కలిగించేదాన్ని చెడుగాను, నిజమైన సుఖాన్ని ఇచ్చే పనులే మంచిగాను వాళ్లకు నిర్దేశించడం జరుగుతుంది. చెడును విషం కలిపిన తేనెతో పోల్చవచ్చు. అది మనకు మోహం పుట్టిస్తుంది, కానీ అందులో మృత్యువు పొంచి ఉంది. ధారణ ప్రక్రియలు శరీరానికి మనస్సుకు ఉండే అశాంతిని జయించడంలో అద్భుతమైన ఫలితాలు సాధించాయి. కంటికి ఇంపు కలిగించే రూపురేఖలు గల 9-10 ఏళ్ల కుర్రవాడొకడు నిశ్చల మనస్కుడై రెప్పలార్పకుండా జ్ఞాననేత్రం వైపు చూపు సారించి గంటకు పైగా అలాగే నిలిపి కూర్చొని ఉండడం రాంచీలో వింతేమీ కాదు. పండ్ల తోటలో ఒక శివాలయముంది. పూజ్యపాదులైన పరమగురువులు లాహిరి మహాశయుల విగ్రహం ఒకటి అక్కడ ఉంది. నిత్య ప్రార్థనలు, పవిత్ర గ్రంథ బోధన తరగతులు తోటలో మామిడి చెట్ల గుబురల నీడన జరుగుతూ ఉంటాయి. రాంచీ ఎస్టేట్లో ఉన్న యోగదా సత్సంగ సేవాశ్రమం భారతదేశంలోని వేలాది మంది బీదవాళ్లకు ఉచిత వైద్య సహాయం, శస్త్రచికిత్సా సదుపాయం చేస్తూ ఉంటుంది. రాంచీ సముద్రమట్టానికి 2000 అడుగుల ఎత్తున ఉంది. వాతావరణం మందంగా, సమశీతోష్ణంగా ఉంటుంది. 20 ఎకరాల భూమిలో దేశంలోని చక్కని తోటల్లో ఒకటిగా చెప్పదగ్గ ఒక పండ్ల తోట కూడా ఉంది. అందులో 500 ఫలవృక్షాలున్నాయి. మామిడి, ఖర్జూరం, జామ, లీచి, పనస. రాంచీ గ్రంథాలయంలో అనేక పత్రికలు, ఇంగ్లీషు, బెంగాలీ భాషల్లో రాసిన వేల కొద్దీ గ్రంథాలు ఉన్నాయి. తూర్పు, పడమటి దేశాల వాళ్లు విరాళంగా ఇచ్చినవవి. ప్రపంచ పవిత్ర గ్రంథాల సేకరణ గ్రంథరాశి కూడా అక్కడ ఉంది. పురాతత్వ, భూవిజ్ఞాన, మానవశాస్త్ర సంబంధమైన ప్రాముఖ్యం గల అమూల్య శిలల్ని చక్కగా వర్గీకరించి అమర్చిపెట్టిన పురావస్తు ప్రదర్శనశాల, మ్యూజియం ఒకటి ఉంది. వాటిలో చాలా మట్టుకు వైవిధ్య సమృద్ధమైన ఈశ్వరుడి భూమి మీద నేను జరిపిన సంచారాల్లో సేకరించినవే. రాంచీ పాఠశాల మాదిరిగా ఆశ్రమవాస, యోగ సాధన అవకాశాలు గల బ్రాంచి హైస్కూళ్లు స్థాపించడం జరిగింది. అవి ఇప్పుడు బాగా వర్ధిల్లుతున్నాయి. అవి ఏవంటే, మగపిల్లల కోసం లఖన్పూర్లో ఉన్న యోగదా సత్సంగ విద్యాపీఠం, ఇస్మాలీ చక్లో ఉన్న యోగ విద్యాలయం, ఆశ్రమం. ఇవి పశ్చిమ బెంగాల్లో పురులియా, మిడ్నాపూర్ జిల్లాల్లో ఉన్నాయి. 1939లో దక్షిణేశ్వరంలో గంగానదికి ఎదురుగా రాజప్రాసాదం లాంటి భవనంలో యోగదా మఠాన్ని స్థాపించడం జరిగింది. కలకత్తాకు ఉత్తరాన కొద్ది మైళ్ల దూరంలోనే ఉన్న ఈ ఆశ్రమం నగరవాసులకు శాంతి నిలయంగా ఉపకరిస్తుంది.
దక్షిణేశ్వర మఠం యోగదా సత్సంగ సొసైటీకి భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో దానికున్న విద్యాలయాలకు, కేంద్రాలకు, ఆశ్రమాలకు ప్రధాన కార్యాలయం. Yogoda Satsanga Society of India Self Realization Fellowship అంతర్జాతీయ ప్రధాన కార్యాలయానికి చట్టబద్ధంగా అనుబంధమై ఉంది. ఈ కార్యాలయం అమెరికాలో కాలిఫోర్నియాలోని లాస్ ఏంజలస్లో ఉంది. యోగదా సత్సంగ కార్యకలాపాల్లో యోగదా సత్సంగ్ అనే పుస్తకాన్ని ప్రచురించడం, భారతదేశంలో అన్ని ప్రాంతాల్లోని ఉన్న విద్యార్థులకు నెల నెలా పోస్టులో పాఠాలు పంపడం కూడా ఉన్నాయి. ఈ పాఠాలు శక్తిపూరణ, ధారణ, ధ్యాన ప్రక్రియల్ని వివరణాత్మకంగా బోధిస్తాయి. సంపూర్ణ విశ్వాసంతో వాటిని సాధన చేసినట్లయితే అర్హులైన విద్యార్థులకు ముందు ముందు వచ్చే పాఠాల్లో బోధించే క్రియాయోగమనే ఉన్నత విద్యకు అవి అత్యవసర ప్రాతిపదిక ఏర్పరుస్తాయి. యోగదా విద్య, మత, ప్రజాహిత కార్యకలాపాలకు అనేక మంది ఉపాధ్యాయులు, కార్యకర్తల సేవా తత్పరతలు అవసరమవుతాయి. అలాంటి వాళ్లు అసంఖ్యాకంగా ఉన్నారు కనుక వాళ్ల పేర్లు ఇక్కడ ఇవ్వడం లేదు. కాని వారిలో ప్రతి ఒక్కరికీ నా హృదయంలో ప్రేమపూర్ణమైన స్థానముంది. శ్రీ రైట్ రాంచీ కుర్రవాళ్లతో చాలా స్నేహాలు చేశాడు. సాదా పంచె కట్టుకొని వాళ్లతోనే కలిసి కొన్నాళ్లు ఉన్నాడు. బొంబాయి, రాంచీ, కలకత్తా, శ్రీరాంపూర్ ఎక్కడికి వెళ్ళినా సరే నా కార్యదర్శి తన సాహసకృత్యాల్ని ప్రయాణం డైరీలో రాస్తూ వచ్చాడు. వివరంగా వర్ణించే ప్రతిభ అతనికి ఉంది. ఒకనాడు సాయంత్రం నేనతన్ని ఒక ప్రశ్న అడిగాను. డిక్, భారతదేశాన్ని గురించి నీకు కలిగిన అభిప్రాయం ఏమిటి? శాంతి అన్నాడతను సాలోచనగా. ఈ జాతితత్వం శాంతి.